అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు ఇప్పటికే హెచ్చరిస్తున్నారు. రాబోయే 4 రోజుల పాటు కోస్తా ఆంధ్రాలో వర్షాలు పడే అవకాశం ఉంది. మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే హెచ్చరిస్తున్న సందర్భాలు కూడా చూస్తున్నాం. ఇక కొన్ని ప్రాంతాలకైతే రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఈ మరికొన్ని ప్రాంతాలకి ఎల్లో అలర్ట్ జారీ చేసిన పరిస్థితులు చూస్తున్నాం. ఇక మత్స్యకారులకు సంబంధించి ఎవరు వేటకు వెళ్ళకూడదు అని హెచ్చరిస్తున్నారు. అలాగే లోతట్టు ప్రాంతాలని కూడా అధికారులు వారికి పునరావాసం కల్పించే అవకాశం కూడా ఉంది. గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. ఇంకా రాబోయే 4 రోజుల్లో కోస్తాలో వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక వాటికి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఉన్నా కూడా అధికారులు ప్రజలకి కొన్ని నంబర్స్ ఇస్తున్నారు. వాటికి కాల్ చేసి అత్యవసరమైతే కాల్ చేయండి అని చెప్పి ఆ పరిస్థితులు అయితే చూస్తున్నాం.